ఇగో ఒక పని చేశారు పో, ఇగో ఇంట్లో బ్లాంకెట్లు అన్నీ తెచ్చిస్తా, అర్థమవుతుందా? కప్పుకొని పండుకో, నేను చలికి ఇట్లనే ఉంటా.
అరే ఒక దగ్గర చెప్తుంటే బ్లాంకెట్ గుంజుకుంటున్నావు. అరే బ్లాంకెట్, అరే చలి పెడుతుందిరా.
నిన్నే కప్పుకుంటా, అప్పుడు చలి పెట్టదు. ఎంత కప్పు ఇచ్చి నేను. అరే ఏం తినవురా? కంపు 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 వాసన. ఒక దిక్కు బయట చలి పెడుతుంది, లోపలనేమో ఇటు బాంబిడి వాడుకునేది బోడా. ఏమేరే ఎందుకు ఇంతగానో విత్తుతున్నావు? ఏం తిన్నావు?
నువ్వే అంటావా మమ్మీని పప్పు వండు పప్పు వండు అని. మమ్మీ కందిపప్పు వేసుకొని పప్పు వండింది. ఇప్పుడు నువ్వు పప్పులు అన్ని వాసనలు.
ఇది పప్పుల వాసన రే, 10 పందికొక్కులు చచ్చిపోయిన వాసన ఇది. బోడా పండుకోరా నువ్వు ఒక్కడివే.